ప్రకాశం జిల్లా బేస్తవారపేట ఫారెస్ట్ రేంజ్ ఆఫీసులో నూతనంగా నియమితులైన sub divisional forest officer Kanigiri వారు పి శ్రీనివాసరావు మాట్లాడుతూ, మొట్టమొదటిసారిగా రేంజ్ ప్రొటెక్షన్ మీటింగ్ నిర్వహిస్తున్నాం. ఫీల్డ్ స్టాఫ్ మరియు వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఎలా చేయాలి అనే దాని మీద వివరించారు. అలాగే పెండింగ్ కేసులు క్లియర్ చేయాలని అన్నారు. ఫారెస్ట్ ప్రొటెక్షన్ లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా డిఎఫ్ఓ దృష్టికి తీసుకెళ్తామని sub divisional forest range officer శ్రీనివాసరావు తెలిపారు. ప్రొటెక్షన్ మీటింగ్ నందు ఎఫ్ఆర్ఓ కె వెంకటేశ్వర్లు, బేస్తవారిపేట డిఆర్ఓ కె ఆనందరావు మరియు రేంజ్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. నేను సబ్ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ కనిగిరిగా ఛార్జ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం బేస్తవారిపేటలో రేంజ్ ప్రొటెక్షన్ మీటింగ్ అటెండ్ అవుతున్నాము. ఆ, ఇక్కడ ఉన్నటువంటి బీట్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా ఒకసారి ఇంటరాక్షన్ చేసినట్లు ఉంటుంది. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అన్నది తెలుసుకుంటున్నాము. మెయిన్ ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఎలా స్ట్రెంగ్తన్ చేయాలి, ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పెండింగ్ అఫెన్స్ కేసెస్ ఏదైతే ఉన్నాయో వాటిని ఎలా డిస్పోజ్ చేయాలి అన్నది ఒకసారి స్టాఫ్ అందరితో డిస్కస్ చేయడం జరిగింది. సో అందరూ కూడా చాలా మంచి నాలెడ్జ్తో ఉన్నారు, అంతా కూడా మంచి అవేర్నెస్ ఉంది అందరికి కూడా. So within ten or fifteen డేస్లో వాళ్ళ పెండింగ్ ఇష్యూస్ కూడా అంతా క్లియర్ చేస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. పెండెన్సీ కూడా చాలా తక్కువ ఉంది బేస్తవారిపేట range. It's very small range having eleven beats. కొద్దిగా ప్రొటెక్షన్ వాటిలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా డిఎఫ్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా సాల్వ్ చేసే ఏర్పాటు చేస్తాం. Thank you.